Super star Mahesh Babu cinema వస్తుందంటే అభిమానుల్లో అంచనాలు భారీగా పెరిగిపోతూ ఉంటాయి. అది కూడా సంక్రాంతి బరిలో దిగుతున్నాడంటే Telugu రాష్ట్రాల్లో రచ్చ మామూలుగా ఉండదు. పైగా ఈ సంక్రాంతికి పోటీ కూడా ఎక్కువగా ఉండడంతో మహేష్ సత్తా ఏంటో మరోసారి అందరికీ తెలుస్తుందంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే guntur kaaram సినిమాని salaar రికార్డు ఒకటి బాగా ఊరిస్తోంది. ఆ రికార్డును కనుక మహేష్ guntur kaaram మూవీ కొడితే టాలీవుడ్లో super star range, craze, stamina ఏంటో అందరికీ మరోసారి గుర్తు చేసినట్లు అవుతుంది. మరి ఆ రికార్డ్ ఏంటో, అది సాధ్యమా కాదో ఇప్పుడు చూద్దాం. సూపర్ స్టార్ మహేష్ బాబు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబోలో వస్తున్న మూడో చిత్రం guntur kaaram. ఇప్పటికే వీరి కాంబోలో వచ్చిన అతడు, కలేజా చిత్రాలకు కల్ట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఇప్పటికీ బుల్లితెరలో ఆ మూవీస్ వస్తే టీఆర్పీ పరుగులు పెట్టాల్సిందే. ఆ చిత్రాల్లో డైలాగులు, సీన్స్, కామెడీ టైమింగ్ అన్నిటికీ సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అలాంటి కాంబోలో మరో చిత్రం అంటే ఒక్క మహేష్ ఫ్యాన్స్లో మాత్రమే కాకుండా Telugu సినిమా ప్రేక్షకుల్లో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. అందుకే guntur kaaram సినిమా ఏ ఏ రికార్డులు బద్దలు కొడుతుంది, ఎలాంటి కొత్త రికార్డులను నెలకొల్పుతోందో అంటూ ఫ్యాన్స్ ఇప్పటి నుంచే బుర్రలకు పదును పెట్టారు. ఇలాంటి నేపథ్యంలోనే గుంటూరోడ్ని salaar రికార్డు ఒకటి ఊరిస్తోంది. అదేంటంటే నైజాంలో day 1 collections record. Salaar cease fire నైజాంలో డే 1లో 22 కోట్ల 55 లక్షలు కలెక్ట్ చేసిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. దానికంటే ముందు 23.3 కోట్లతో తారక్, రాజమౌళి, రామ్ చరణ్ RRR cinema ఉంది. ఇప్పుడు guntur kaaram salaar రికార్డులను బద్దలు కొట్టి టాలీవుడ్లో హిస్టరీ క్రియేట్ చేయాలని అభిమానులంతా కోరుకుంటున్నారు. అయితే అది అంత తేలిక అంటే కాదనే చెప్పాలి. అలాగని అసాధ్యం అని చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే 2022లో మహేష్ నుంచి వచ్చిన సర్కారు వారి పాట సినిమాకి నైజాంలో డే 1 కలెక్షన్స్ 12 కోట్ల 24 లక్షలతో తొలి రోజు లిస్టులో 4వ స్థానంలో ఉంది. దానికంటే ముందు RRR, Salaar, Adipurush చిత్రాలు ఉన్నాయి. ఇప్పుడు guntur kaaram సినిమాకి ఉన్న హైప్కి సంక్రాంతి సీజన్ తోడవడంతో salaar రికార్డును కొట్టడం పెద్ద కష్టం కాదని చెప్పాలి. ఒకవేళ salaar రికార్డు కాకపోయినా ఆదిపురుష్ చిత్రం డే 1 కలెక్షన్స్ అయితే తప్పకుండా బద్దలు కొడుతుందని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక మూవీ విషయానికి వస్తే మహేష్ లుంగీ కట్టుకుని ఫుల్ రగ్గుడ్ లుక్స్లో కనిపిస్తున్నాడు. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన పాటలు ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి. మరి guntur kaaram సినిమా salaar రికార్డులను బద్దలు కొడుతుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.